హాయ్ అండి, welcome back to my channel. Friends, మీకు ఒక చిన్న ట్రిక్ చెప్పాలనుకుంటున్నా, ఎందుకంటే అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి నాకు చిన్న ట్రిక్ తెలుసు, అది మీతో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఏం లేదండి, చూడండి ఫ్రెండ్స్, ఇది బోటి కదా. ఈ బోటి క్లీన్ చేసుకోవడం చెప్తా చాలా ఈజీగా. నాకు చాలా రోజులు తెలియదు, తెలియని రోజులు చాలా ఇబ్బంది పడేదాన్ని. సో చాలా మంది కూడా ఇది క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. చాలా సింపుల్గా ఇది పైన ఉన్నది చూడండి, ఇది ఈజీగా వెళ్ళిపోయే దాని గురించి అయితే నేను చెప్తున్నా. సో ముందుగా ఏం చేయాలంటే ఫస్ట్ బౌల్లో వేడి నీళ్ళు పెట్టుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఉన్న బోటిని అంతా దీంట్లో వేసేసి మరగేస్తారు. సో అట్లా చేస్తే అసలు అది వెళ్ళనే వెళ్ళదు అనమాట. సో ఏం చేయాలంటే మనం వీటిని మంచిగా ఇట్లా మసల పెట్టుకోవాలి. మసల పెట్టుకున్న తర్వాత మనం దీన్ని తీసి ఏం చేయాలంటే చూపిస్తా చూడండి. ఇట్లా మసులుతున్న వాటర్ని తీసి ఆఫ్ చేసేసుకొని ఇట్లా దింపేసి సో వీటిని అయితే ఇంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మనం తీస్తే ఇది చాలా ఈజీగా వెళ్తాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ. ఇది తెలియకపోతే చాలా ఇబ్బంది, తెలిస్తే మాత్రం చాలా ఈజీ. నాకు తెలియనప్పుడైతే చాలా చుక్కలు అనిపిస్తుంది ఇది ఎట్లా క్లీన్ చేయడం అనేది. సో ఇదంతా కొవ్వు ఫ్రెండ్స్, ఇదైతే నేను వేసుకోను, ఎందుకంటే ఇదంతా కొలెస్ట్రాల్ ప్రాబ్లం అయితే ఇదంతా. సో అదైతే చాలా ఈజీగా క్లీనింగ్ అయితే చూపిస్తా. సో ఇప్పుడు ఇదైతే వండడానికి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇక్కడ బౌల్లో ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నా, కొంచెం మటన్ కూడా ఉంది. ఈ మటన్లో ఆ బోటి వేసి వండుతా, చాలా సూపర్ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఇట్లా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అది క్లీన్ చేసి చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఇక ఈ కర్రీకి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, కొత్తిమీరకు రెడీ చేసి పెట్టుకున్నా. సో ఇంకేంటంటే ఇక ధనియాల పొడి లాస్ట్గా దింపుకొని వేసుకోవడానికి. సో ఇదంతా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇక అది బోటి అనేది క్లీన్ చేసినాక మీకు వండడం అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను అనమాట. ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక 5 మినిట్స్ అయితే మీకు క్లీన్ చేసేటప్పుడు మరి చూపిస్తా. 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది, అది అంతే, సూపర్ క్లీన్ అయిపోతుంది, మంచిగా వెళ్ళిపోతుంది అది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, 5 మినిట్స్ అయితే అయిపోయింది. చూడండి ఎట్లా వెళ్తుందో, చాలా ఈజీగా వెళ్తుంది అన్నమాట. వేడిగా ఉంది, కాలుతుంది, వావ్ కాలుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత సింపుల్గా వెళ్తుందో. మనమైతే ఒక స్పూన్తో ఇట్లా తీసేస్తే సరిపోతుంది. చాలా బాగా వెళ్తుంది.
చాలా సింపుల్గా వెళ్తుంది ఫ్రెండ్స్. చాలా మందికి అయితే చాలా ఇబ్బంది, నాకు కూడా తెలియనప్పుడు చాలా ఇబ్బంది పడ్డా. ఇది తీయడానికి చుక్కలు కనిపిస్తుండే. చిన్న ట్రిక్, ఏం లేదు, మనం దాని మీద స్టవ్ మీద పెట్టి అస్సలు ఉడకనియద్దు. ఓన్లీ వాటర్ని హీట్ చేసి తీసేసుకొని దీంట్లో వాటర్లో వేసేసి ఇది ఒక 5 మినిట్స్ అట్లా వదిలేసి చేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వెళ్ళిందో ఇదన్నమాట. చూడండి, ఇంకా వేరేది కూడా చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్ ఎంత సింపుల్గా వెళ్తుందో. ఏం లేదు, మనం ఒక 5 మినిట్స్ అట్లా వదిలేయాలి అంతే దీన్ని వాటర్లో వేసి. దీని ట్రిక్ తెలియనప్పుడు ఎంతో ఇబ్బంది ఉండే ఫ్రెండ్స్. సో ఈ ట్రిక్ యూజ్ చేసుకోండి, చాలా బాగా వెళ్తుంది. సో బోటి అయితే మంచిగా క్లీన్ చేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా అయిందో. సో నేను చెప్పిన విధంగా చేస్తే ఇంకా ఇంత సూపర్గా సింపుల్గా మనకు ఇబ్బంది లేకుండా క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి. సో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నాకైతే ఈ బోటి క్లీన్ చేయడం తెలియక వండడానికి కూడా యాస్ట్ వస్తుండే, పడేస్తుంటే తెలియనప్పుడైతే. సో ఇది తెలిసి నుండి చాలా సింపుల్గా చేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్ ఇక బౌల్ పెట్టుకున్నా, ఆయిల్ అయితే పోసేసుకుంటున్నా. రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా పసుపు కావాలి కదా. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఫ్రెండ్స్ ఆనియన్స్ వేస్తున్నా, కొంచెం పసుపు, సో ఫ్రెండ్స్ మంచిగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయింది. ఇక బోటి అయితే వేసేసుకుందాం.
సో కొంచెం మటన్ కూడా వేస్తున్నాను ఇంట్లో, చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే బోటి కొంచెమే ఉంది కాబట్టి కొంచెం మటన్ కూడా ఉంచింది అన్నమాట. సో ఇదైతే మంచిగా ఒకసేపు పెట్టి ఉడకనిద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, ఒక 5. సో ఫ్రెండ్స్ మంచిగా ఫ్రై అవుతుంది. దీంట్లో అయితే మనం ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేస్తా, ఎందుకంటే పీస్లకు మంచిగా పట్టుకుంటుంది. కొంచెం ఆనియన్ మంచిగా ఉడికిన తర్వాత కారం వేసేసుకుందాం. మంచిగా ఉడికింది, కారం అయితే వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా. ఫ్రెండ్స్ మంచిగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. సో మంచిగా ఉడుకుతుంది. ఇక ఇది ఉడికే లోపల అయితే కొంచెం టీ పెట్టుకుందాం, ఎందుకంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి. సో కొన్ని పాలు తీసుకొని టీ అయితే పెట్టుకుందాం. సో ఫ్రెండ్స్ పొద్దున పాలు వేడి చేయలేను, ఫ్రిడ్జ్లో పెట్టేసిన, ఎందుకంటే నిన్నటి పాలు ఉన్నాయి కాబట్టి అవి తెచ్చినట్టు ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇక ఇప్పుడే ఫ్రిడ్జ్లోకి తీసి ఇక టీ పెట్టుకోవడానికి అయితే తీసిన అన్నమాట. ఓకే, దీన్ని కొంచెం క్యాప్ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇక వాటర్ పోసేసుకొని క్యాప్ అయితే పెట్టుకుందాం. సో మంచిగా అవుతుంది అయితే. సో ఇక క్యాప్ పెట్టేసుకుందాం. క్యాప్ ఎక్కడ పెట్టినా? సో క్యాప్ పెట్టేద్దాం. మనకు ఇట్లా ఉడికిన కర్రీ చాలా బాగుంటది. మనం గంజలు అనుకుంటాం కానీ పైకి అంతా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే టేస్ట్ అంతా. సో ఈ కుక్కర్లో వేసుకుంటే అందులోనే ఉండిపోతాయి అనమాట, విటమిన్స్ అన్ని అందులోనే ఉంటాయి. అందుకే నాకు కుక్కర్లో వండిందంటే చాలా ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం అయిన తర్వాత చూద్దాం. ఇక టీ అయితే పెట్టుకొని తాగాలి ఫస్ట్, ఎందుకంటే అది అయ్యేసరికి లేట్ అవుతుంది.
సో టీ ఇంట్లో టీ దాంట్లో పోసేసుకొని టీ పెట్టుకుంటున్నా. సో నేను టీ అయితే దీంట్లోనే పెడతా, ఇది ఇత్తడి గంజు, టీ ఇంట్లో పెడతాను అన్నమాట. కూడా పెడతా నైట్. సో ఇక్కడ పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే ఇక్కడ ఉంటే అంత ఆగమాగం అయిపోతాయి. ఎక్కడైతే అక్కడనే ఉంచాలి, ఎందుకంటే నీట్గా ఉంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది, లేకపోతే పిచ్చి లేస్తుంది. సో ఫ్రెండ్స్ టీ అయితే అయిపోయింది. సో పోసుకుందాం గ్లాసులలో. సో నాకు మా బావకు ఇద్దరికి. ఫ్రెండ్స్ వావ్, వేడి వేడిగా సూపర్ అయింది టీ అయితే, ఎక్సలెంట్. సో ఫ్రెండ్స్ ఇది అల్లం వేసి పెట్టిన, అల్లం వేసేటప్పుడు అయితే వీడియో తీయలే, అల్లం వేసి పెట్టినా చాలా బాగుంది. ఇప్పుడైతే మార్నింగ్ నుంచి హెడేక్ ఉంది, తాగితే ఫ్రీ అయిపోతుంది. Okay friends, thanks for watching. So friends curry అయితే ఉడికిపోయింది. సో చూసేద్దాం. Wow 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 wow, excellent అయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత సూపర్ గ్రేవీగా వచ్చిందో, ఎక్సలెంట్ ఎక్సలెంట్. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం మరి ఎట్లా వచ్చిందో. సో ఫ్రెండ్స్ చూద్దాం ఎట్లా ఉడికిందో. వేడిగా ఉంది ఫ్రెండ్స్, చాలా వేడిగా ఉంది, ఎందుకంటే ఇప్పుడే క్యాప్ తీసిన కాబట్టి. సో చూడండి ఫ్రెండ్స్ బోటి ఓ చాలా బాగా ఉడుకుద్ది, మెత్తగా ఈజీగా తినేసేయచ్చు, నోట్లో వేస్తే వెళ్ళిపోతుంది అనమాట. Wow excellent.
ఫ్రెండ్స్, ఒకసారి అయితే మటన్లో బోటి వేసి వండుకోండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది. సేమ్ మటన్ లాగానే వస్తుంది. నాకైతే బోటి కర్రీ కన్నా ఇది ఇష్టం అనమాట. సో అందుకే నేను ఇట్లా వండిన. ఒకసారి మీరు కూడా మటన్లో వేసి అనుకోండి. చూడండి ఫ్రెండ్స్, బోటి అయితే ఇట్లా ఈజీగా ఉడికిపోతుంది. Wow, excellent friends. అమ్మో, మామూలు టేస్ట్ రాలేదు ఫ్రెండ్స్. ఇట్లా నాన్న, ఇట్లా నీకు కూడా పెడతా. చాలా సూపర్ అయింది. మా బాబు వస్తలేడు, ఎందుకంటే వీడియో ముందరికి రావడానికి సిగ్గుపడతాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.